నమస్తే, welcome to VTV political. అసలు బీసీలకు న్యాయం జరిగేది ఎప్పుడు? సుప్రీం కోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. అయితే ఈ రిజర్వేషన్ అంశాన్ని హైకోర్టులోనే తేల్చుకొని రావాలని చెప్పింది సుప్రీంకోర్టు. తదుపరి విచారణ కొనసాగుతుందని వెల్లడించింది. అయితే ఈ సందర్భంగా ధర్మాసనం కీలక సూచనలు చేసింది. పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లొచ్చంటూ పిటిషన్ను విచారించిన జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం పేర్కొంది. కాగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అభిషేక్ సింగ్ సింగ్వా వాదనలు వినిపించారు. భారతదేశంలో ఏ రాష్ట్రం ఇలాంటి సర్వే ఎక్కడా నిర్వహించలేదని, ఎక్స్పర్ట్ కమిటీ సర్వేను మొత్తం అనలైజ్ చేసిందని అన్నారు. ప్రజలు ఎన్నుకున్న అన్ని పార్టీ నాయకులు ఏకగ్రీవంగా ఆమోదించారన్నారు. గవర్నర్ 3 నెలలు గడిచినా బిల్లుపై ఎలాంటి చర్య చేపట్టలేదని, సుప్రీం తీర్పు ప్రకారం 3 నెలల్లో బిల్లును ఆమోదించకపోతే ఆటోమేటిక్గా ఆమోదం పొందినట్లేనని సింగ్వా తెలిపారు. బీసీ రిజర్వేషన్ల అంశంలో తెలంగాణ ప్రభుత్వానికి చిక్కెదురైందని చెప్పవచ్చు. ఇంతకీ పిటిషన్ కొట్టివేత మీకు ఎలా అనిపిస్తుంది? బీసీలకి న్యాయం ఎప్పుడు జరుగుతుంది? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.